Hi friends, welcome back. I T B P నుంచి వచ్చినటువంటి, ఐటీబీపీ అంటే Indo Tibetan Border Police Force నుంచి వచ్చినటువంటి రెండు వందల యాభై రెండు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇప్పుడు మీకు కనిపిస్తుంది. ఇది ఇరవై ఒకటి పేజీల రూపంలో ఉంది. ఇరవై ఒకటి పేజీలకు సంబంధించిన పీడిఎఫ్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తా, ఆ టెలిగ్రామ్లో జాయిన్ కాండి. అందులో నుంచి మీరు ఈ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఏఎస్ఐకి సంబంధించి యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి నూట తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి. టోటల్గా రెండు వందల యాభై రెండు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇది. ఇందులో ఉన్నటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా మనం అప్లికేషన్ డేట్స్ని గమనిస్తే ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి గమనిస్తే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి సిఆర్పిఎఫ్లో మూడు అన్రిజర్వ్డ్ ఉన్నాయి, ఎస్సీ జీరో ఉంది, ఎస్టీ జీరో ఉంది, టోటల్గా మూడు ఉన్నాయి. బిఎస్ఎఫ్లో ఇరవై రెండు అన్రిజర్వ్డ్ ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ చేసినవి ఏం లేవు, టోటల్గా ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఐటీబీపీలో పన్నెండు పోస్టులు అన్రిజర్వ్డ్ చేసి ఉన్నాయి, ఎస్సీలకు మూడు పోస్టులు ఉన్నాయి, ఎస్టీలకు ఒక పోస్ట్ ఉంది, టోటల్గా పదహారు పోస్టులు ఉన్నాయి. సిఐఎస్ఎఫ్లో పదహారు అన్రిజర్వ్లో, పద్నాలుగు అన్రిజర్వ్లో ఉన్నాయి, రెండు ఎస్సీలకు ఉన్నాయి, ఒకటి ఎస్టీలకు ఉంది, టోటల్గా పదిహేడు పోస్టులు ఉన్నాయి. ఎస్ఎస్బిలో ఎక్కడ కూడా పోస్టులు లేవు, ఏఆర్లో కూడా పోస్టులు లేవు. ఇది అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి. హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి సిఆర్పిఎఫ్లో అన్రిజర్వ్డ్ థర్టీ సిక్స్ ఉన్నాయి, ఎస్సీలకు సెవెన్ ఉన్నాయి, ఎస్టీలకు ఫోర్ ఉన్నాయి, టోటల్గా ఫార్టీ సెవెన్ ఉన్నాయి. ఇక బీఎస్ఎఫ్ గమనిస్తే అన్రిజర్వ్డ్ ట్వెల్వ్, ఎస్సీ జీరో, ఇక్కడ ఏం లేవు, ఎస్టీకి జీరో, ఏం లేవు, టోటల్గా పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఐటీబీపీకి సంబంధించి ముప్పై నాలుగు అన్రిజర్వ్లో ఉన్నాయి, ఎస్సీకి ఒక పోస్ట్ ఉంది, ఎస్టీకి ఏడు పోస్టులు ఉన్నాయి, టోటల్గా నలభై రెండు పోస్టులు ఉన్నాయి. సిఐఎస్ఎఫ్కి సంబంధించి గమనిస్తే అరవై ఆరు పోస్టులు అన్రిజర్వ్లో ఉన్నాయి, పదమూడు ఎస్సీలకు ఉన్నాయి, ఆరు ఎస్టీలకు ఉన్నాయి, టోటల్గా ఎనభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక ఎస్ఎస్బికి సంబంధించి పోస్టులు ఏం ఖాళీ లేవు. ఏఆర్కి సంబంధించి ఐదు అన్రిజర్వ్లో ఉన్నాయి, ఎస్సీలకు ఒకటి ఉన్నది, ఎస్టీలకు ఏం లేదు, టోటల్గా ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ మొత్తం నూట తొంభై నాలుగు పోస్టులు హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వీళ్ళకి వచ్చే జీతం ఎంత ఉంటుందంటే పే స్కేల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి పే స్కేల్ లెవెల్ అనేది ఫిఫ్త్ స్కేల్లో ఉంటుంది. ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందల మధ్యన పే మ్యాట్రిక్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్కి గమనిస్తే పే లెవెల్ అనేది ఫోర్త్ లెవెల్లో ఉంటుంది, ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వెయ్యి ఒక వంద వరకు. ఈ పోస్టుకు అప్లై చేయాలంటే వాళ్ళ ఏజ్ అనేది బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి.
ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై ఐదు ఏళ్ళ లోపల ఉండాలి. సర్వీస్ ఎలిజిబిలిటీ బేసిక్ ట్రైనింగ్తో పాటు ఐదు సంవత్సరాలు కంటిన్యూస్ రెగ్యులర్ సర్వీస్ కంప్లీట్ చేసి కానిస్టేబుల్గా లేదా హెడ్ కానిస్టేబుల్గా కంప్లీట్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంది. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ గమనిస్తే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇంటర్మీడియట్ లేకపోతే senior secondary school ten plus two ఉంటుంది కదా, టెన్ ప్లస్ టూ అన్నా ఇంటర్మీడియట్ అన్నా క్వాలిఫై అయ్యి ఉండాలి. స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ గమనిస్తే స్టేజ్ వన్లో scrutiny of application service record, five years service చేసిన రికార్డు అప్లికేషన్ గమనిస్తారు. సెకండ్ స్టేజ్లో రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఉంటుంది. ఇక స్టేజ్ త్రీలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సెకండ్ స్టేజ్లో ఉన్న రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించి గమనిస్తే మనకు హిందీ లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీరు ఏది ఎంపిక చేసుకుంటే అప్లికేషన్లో ఆ లాంగ్వేజ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి, ఇరవై మార్కులు ఉంటాయి. ఇక జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి, ఇరవై మార్కులు ఉంటుంది. న్యూమరికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు. క్లి క్లరికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు. కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు ఉంటుంది. ఇక one hour and forty minutes వంద మార్కుల ప్రశ్నలు, గంట నలభై నిమిషాలు ఎగ్జామ్ ఉంటుంది. అంటే వంద నిమిషాల ఎగ్జామ్ వంద మార్కులకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. థర్డ్ స్టేజ్లో ఉన్నటువంటి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీకి సంబంధించి మేల్ క్యాండిడేట్స్కి one point six kilometres race ఉంటుంది. ఆరు నిమిషాల ముప్పై సెకండ్స్లో ఆ రేస్ కంప్లీట్ చేయాలి. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్కి వస్తే ఎనిమిది వందల మీటర్ల రేస్ ఉంటుంది, నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల లోపల కంప్లీట్ చేయాలి. ఇంకా ఈ నోటిఫికేషన్కి సంబంధించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఇరవై ఒకటి పేజీల మొత్తం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని అప్లికేషన్ చేసుకోండి. ఇంకా ఏమైనా నా నుంచి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు అడగండి, నేను సమాధానం ఇస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీకు చేరుతాయి. Thank you.